హాయ్, నమస్తే, welcome to Manam TV. అయితే నటుడు prakash raj అయితే మరోసారి వివాదాలకు తెరలేపినట్టుగా తెలుస్తుంది. ఏదైతే ఎక్స్ వేదికగా అయితే ఈ వార్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. కొంతమంది నెటిజన్లు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి prakash raj ప్రయాగలో స్నానం చేస్తున్నట్లుగా కుంభమేళలో పెట్టడం జరిగింది. అయితే అతను ఎవరైతే ఎక్స్లో ప్రశాంత్ సంబర్గి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను prakash raj ఫోటో పెడుతూ అతని పాపాలన్నీ కూడా తొలగిపోవాలంటూ కూడా కింద కామెంట్ చేయడం, ట్యాగ్ చేసి కామెంట్ చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే prakash raj దీనిపై స్పందించారు. నటుడు prakash raj కొంతమంది ఫేక్ మహారాజులు ఇటువంటి మతపరమైనటువంటి వాటిల్లోకి ఈ రకమైన ఏఐ టెక్నాలజీ ఉపయోగిస్తూ సిగ్గు లేకుండా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటూ ఘాటుగా స్పందించడం జరిగింది. అదేవిధంగా చట్టపరమైన చర్యలు తప్పవు అంటూ కూడా హెచ్చరించడం జరిగింది. ఈ క్రమంలో అయితే నటుడు prakash రాజే కాదు, డొనాల్డ్ ట్రంప్ కానీ, ఎలాన్ మస్క్ కానీ, అదేవిధంగా జాన్ సీనా కానీ, షారుఖ్ ఖాన్ కానీ, ఇంటర్నేషనల్ ప్రముఖులు సైతం కూడా ఏఐ టెక్నాలజీ ఉపయోగించి ఈ కుంభమేళలో పాల్గొన్నట్లుగా పలు ఫోటోలు అయితే వైరల్గా మారాయి. ఈ క్రమంలో కొంతమంది సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా అయితే prakash raj కూడా రిప్లై ఇస్తున్నారు. ఇది సర్వసాధారణమైనదని చాలామంది కూడా పెడుతున్నారని, మీరు ఇలాంటి పోలీస్ కంప్లైంట్లు ఇవ్వాల్సినంత అవసరం లేదంటూ కూడా ఘాటుగా స్పందించడం అయితే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే దీనిపై అయితే prakash raj స్పందించడంపై కొంత వివాదం చెలరేపింది. ఎందుకంటే prakash raj మొదటి నుంచి కూడా ఏ దేవుణ్ణి నమ్మని నాస్తికుడుగా అంటూ ఆయన చెప్పుకుంటూ ఉండడం జరిగింది. ఈ క్రమంలో prakash raj ఫోటో పెట్టి అతని పాపాలు పోతున్నాయని ఆశిస్తున్నామంటూ కూడా పెట్టడం అయితే prakash raj బాగా సీరియస్గా స్పందించినట్టే తెలుస్తుంది. అయితే ఇవి సోషల్ మీడియా ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవి సర్వసాధారణంగా ఉన్నాయి. prakash raj ఎంత సీన్గా ఎంత ఓవర్గా స్పందించాల్సిన అవసరం లేదంటూ కూడా నెటిజన్లు ఘాటుగా రిప్లై ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నటుడు prakash raj చేసిన ఈ క్రమంలో అయితే ప్రస్తుతం అయితే కుంభమేళ ప్రయాగలో ఏదైతే కుంభమేళ ఉందో ఇవాళ మౌని స్నానాలుగా, మౌన అమావాస్య స్నానాలుగా అయితే చేస్తున్నారు. అయితే కొంత అపశృతి అయితే చోటు చేసుకుంది, అక్కడ కొంతమంది మరణించడం జరిగింది. అయితే ఆ క్రమంలో అది పక్కన పెట్టేసి prakash raj దానిపై ఒక బాధ్యత గల వ్యక్తిగా దానిపై కూడా స్పందించడం మానేసి అతనిపై కేవలం ఒక ఏ ఫోటో చాలా సీరియస్గా తీసుకుని కేసులు పెడదామంటూ కూడా స్పందించడం ఏంటంటూ కూడా నెటిజన్లు సీరియస్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే prakash raj నిజంగానే కేసు పెడతారా, నిజంగానే చట్టపరమైన చర్యలు తీసుకుంటారా, అసలు దానిపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా, అది చెల్లుబాటు అవుతుందా, ఇవన్నీ కూడా తెలియాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ప్రయాగలో అయితే చాలా సీరియస్గా అయితే కొంత నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మౌన అమావాస్య రోజున స్నానాల్లోకి అయితే ఒక దుర్ఘటన అయితే జరిగింది, చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామందికి గాయాలవడం జరిగింది. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇదంతా చాలా సీరియస్నెస్గా అక్కడ ఉన్న ప్రయాణికులు కానీ అక్కడ ఉన్న భక్తులు కానీ ఇబ్బంది పడుతున్న సమయంలో prakash raj ఈ రకంగా స్పందించడం కూడా కొంత వివాదానికి కారణమవుతుందంటూ కూడా కొంతమంది నెటిజన్లు స్పందించడం అవుతుంది. అయితే ఏది ఏమైనా సరే prakash raj ఏ రకంగా తీసుకుంటారు, నిజంగా కేసు పెడతారా, నిజంగా పోలీసులు కూడా అంత సీరియస్గా ఈ కథనాన్ని తీసుకుంటారా అంటూ కూడా కొంతమంది విమర్శించిన పరిస్థితి అయితే ఉంది. prakash రాజే కాదు, కొంతమంది ప్రముఖులకు కూడా ఈ రకమైన ఏ టెక్నాలజీ ఉపయోగించి కూడా ప్రస్తుతం ఈ రకంగా అయిన ఫోటోలు అయితే బయట వైరల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే చాలా సీరియస్గా ఒక దుర్ఘటన అయితే జరిగింది ప్రయాగలో, అది పక్కన పెట్టేసి ఈ రకంగా సోషల్ మీడియాలో వాదోపవాదాలు చర్చలు దిగడం అయితే కరెక్ట్ కాదంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే prakash raj మీద కూడా ఫైర్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే prakash raj తన వ్యక్తిగత అభిప్రాయం అయినా సరే, prakash రాజ్ని ఈ రకంగా పెట్టడం తప్పైనా సరే, prakash raj ఇప్పుడు బయట జరుగుతున్న క్రమంలో అతను ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉండి అతని స్థాయి వేరు, ఆ స్థాయి వేరు, ఆ స్థాయి దిగిపోయి కేవలం ఒక నెటిజన్ పెట్టినంత మాత్రాన ఈ ఫోటో ఖండించడం వరకు ఓకే, కానీ ఖండించకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను చాలా సీరియస్గా అయితే ఆయన తిరిగి ఎక్స్లో పోస్ట్ చేయడం, అతన్ని స్క్రీన్ షాట్ తీసి అనేది కొంత వివాదంగా అయితే మారింది. అయితే కొంతమంది అయితే prakash raj చేసింది సరైందే అంటూ కొంతమంది సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది అయితే prakash raj చేసింది కరెక్ట్ కాదు, ఇప్పుడు ప్రయాగలో చాలా ఇబ్బందికరమైన దుర్ఘటన జరిగింది, ఆ దుర్ఘటన జరుగుతున్న నేపథ్యంలో దానిపై ఒక సెలబ్రిటీగా స్పందిస్తే స్పందించాలి కానీ స్పందించకపోయినా నష్టం లేదు, కానీ ఈ రకమైన సిల్లీ థింగ్స్ అయితే పెడుతున్నారంటూ కూడా కొంతమంది నెటిజన్లు prakash raj మీద ఫైర్ అవ్వడం జరుగుతుంది. అయితే prakash raj ఏం చేస్తారు, నిజంగా పోలీస్ కేసు పెడతారా లేదా ఏంటనేది మరి కొద్ది రోజులైతే వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.